హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అరిసెలను తలపించే, అమృతంలా అనిపించే, అన్ని పూజల్లోని ప్రసాదంగా నివేదించే ఎంతో రుచికరమైన అప్పాలను పక్కా కొలతలతోని పర్ఫెక్ట్గా సింపుల్గా వచ్చేలా ఎలా చేయాలో చూపిస్తాను. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండి, అదే కప్పుతోని ఒక కప్పు గోధుమ పిండి, ఆ కప్పుకు సగం ఉప్మా రవ్వ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత చూడండి, చక్కగా మిక్స్ అయ్యింది కదా. ఇప్పుడు వీటికి హాఫ్ కిలో బెల్లం తీసుకున్నాను. ఇలా హాఫ్ కిలో బెల్లం ఒక బౌల్లోని చిన్న చిన్న ముక్కల్లా చేసి వేసేయాలి. ఏ కప్పుతో అయితే మనం పిండి కొలత తీసుకున్నాం కదా, అదే కప్పుతోని ఒక కప్పు మీద హాఫ్ కప్పు అంటే ఒక కప్పున్నర వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బెల్లం చక్కగా కరిగించుకోవాలి. మనం తీగ పాకం తీయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, పాకం కరిగింది కదా. ఇప్పుడు ఇలైచీని ఇలా దంచి ఇందులో వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు చూడండి, చక్కగా వాటర్ బాయిల్ అయిపోతుంది కదా, బెల్లం వాటర్, పాకం అవసరం లేదన్నాను కదా. ఇలా బాయిలింగ్ పాయింట్కి వచ్చాక పిండిని అంతా కొద్ది కొద్దిగా వేసి ఇలా వేసేసిన తర్వాత అంతా కలిపి పది నిమిషాలు మూత పెట్టిన తర్వాత ఇదిగోండి ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోని ఒక మూడు స్పూన్ల వరకు ఘీ వేసుకోవాలి కరిగించుకొని. తర్వాత చపాతీ పిండిలా ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా చపాతీ ముద్ద ఎలా చేస్తామో అదే విధంగా ఇలా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, చిన్న చిన్న బౌల్లా తీసుకున్నాను. ఇలా ఉండల్లా తీసుకొని చేత్తోనే ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అరిసెలు ఏ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకుంటామో అలా మీరు కావాలంటే పాలిథిన్ పేపర్ పైన పెట్టి కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ అన్నీ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇలా అప్పాలన్నీ ఈ విధంగా రెడీ అయ్యాయి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేడి వేడి ఆయిల్లోని డీప్ ఫ్రైకి వేసేయాలి. ప్యాన్లో ఎన్ని పడతాయి అన్నీ వేయాలి, ఎక్కువగా వేస్తే విరిగిపోతాయి. ఇప్పుడు ఒక్కొక్కటి జాగ్రత్తగా టర్న్ చేసుకొని రెండు వైపులా చక్కగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇదిగోండి చూపిస్తున్న విధంగా ఇలా ఒకదానిపై ఒకటి పెట్టి గట్టిగా ప్రెస్ చేయాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. అంతేనండి, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా అప్పాలన్నీ నేను రెడీ చేసుకున్నాను. చూడండి, అచ్చం అరిసెల్లాగే ఉన్నాయి కదా. చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో ఒకసారి చెప్పేయండి నాకు కూడా. మరి రెసిపీ నచ్చిందా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.